దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథము నుండి రోమాపత్రిక పన్నెండవ అధ్యాయము రెండవ వచనములో మనసు మారి నూతన మగుట వలన రూపాంతరం పొందుడి అని అపోస్తులైన పౌలు రోమీయులకు చెప్తున్న మాట మనం వింటా ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఆలోచించగలిగే శక్తి మనుషులకు మాత్రమే దేవుడిచ్చాడు. కాబట్టి మనసు మారడం అనేది మనుషులకు మాత్రమే వర్తిస్తుంది. ఇంకా సృష్టిలో ఏ ఇతర జీవికి కూడా ఇలాంటి సమస్య లేదు. ఎందుకంటే అవి ఆలోచించవు. దేవుడు ఎలా సృష్టించాడో చనిపోయే వరకు అలానే జీవిస్తాయి. మనిషి మాత్రమే దేవుడు సృజించిన విధముగా లేడు. చిన్నప్పుడెప్పుడో చూసిన మన స్నేహితులను, బంధువులను పెద్దవాళ్ళు అయ్యాక వారి పోలికలను చూసో, మాటలను బట్టి, ప్రవర్తనను బట్టో పోల్చుకోగలుగుతాం. వారిని వెంటనే గుర్తుపట్టలేకపోయినా జాగ్రత్తగా గమనించడం ద్వారా కొంతవరకు గుర్తుపట్టవచ్చు. అయితే మీరు గొంగలి పురుగును చూస్తే అది చాలా అసహ్యంగా ఒళ్ళంతా వెంట్రుకలతో ప్రాకుతూ చాలా వికారంగా కనబడుతుంది. దాన్ని చూస్తే అసహించుకొని వెళ్ళిపోతాం కదా. కానీ అదే గొంగళి పురుగు సీతాకోక చిలుకగా రూపాంతరం చెందినప్పుడు మనం దానిని చూచి చాలా ముచ్చట పడతాం. రంగురంగులుగా ఉండి ఎగురుతూ ఉంటే దగ్గరకు వెళ్ళి మరీ దానిని పట్టుకోవాలని అనిపిస్తుంది. నా ప్రియ సహోదర సహోదరి, ఈ లోకములో మన జీవితం గొంగలి పురుగుగా ఉన్నంత కాలం, అంటే పాపపు జీవితంలో ఉన్నంత కాలం మనము కూడా దేవునికి అసహ్యంగా కనిపిస్తాం. మనం ఈ గొంగలి పురుగు లాంటి పాపపు జీవితం నుండి సీతాకోక చిలుక లాంటి అందమైన పరిశుద్ధ జీవితంలో రూపాంతరం చెందనంత కాలం దేవుడు మనకు దూరంగానే ఉంటాడు. గొంగలి పురుగు సీతాకోక చిలుకగా రూపాంతరం చెందిన తరువాత మరలా తిరిగి గొంగలి పురుగుగా ఎప్పటికీ మారలేదు, మారదు కూడా. సీతాకోక చిలుకగానే చనిపోతుంది. అయితే మనుషులు మాత్రం పాపపు జీవితాన్ని వదిలిపెట్టాక తిరిగి పాపపు జీవితంలోనికి వెళ్ళిపోతూ ఉంటారు. అంటే వాళ్ళు పూర్తిగా రూపాంతరం చెందకుండా మధ్యలోనే పాత జీవితానికి వెళ్ళిపోతారు. అందుకే పేతురు గారు అంటాడు, రెండవ పేతురు పత్రిక రెండో అధ్యాయం ఇరవై రెండవ వచనంలో, కుక్క తన వాంతికి తిరిగినట్టును, కడుగబడిన పంది బురదలో దొర్లుటకు మళ్ళినట్టును అన్నట్టు ఉంటుంది వీరి జీవితం. జంతువులకి ఆలోచించే గుణము ఉండదు. కాబట్టి అవి వాటి స్వభావాన్ని మార్చుకోలేవు. కానీ దేవుడు మనిషిని ఆలోచించడం అనే గొప్ప వరమును ఇచ్చాడు. దేవుడు మనిషికి ఇచ్చిన ఆలోచించే వరమును ఉపయోగించుకోలేకపోతే అతను జంతువుతో సమానం అవుతాడు. ఒకసారి చెడు స్వభావాన్ని వదిలిపెట్టిన తరువాత మంచి స్వభావాన్ని ధరించుకోవాలి. లేదంటే తిరిగి చెడు స్వభావంలోనికి వెళ్ళిపోయి ఇంకా ఎక్కువగా చెడిపోతాం. రూపాంతరం చెందడం అంటే పాత ఆనవాళ్లు పూర్తిగా కనుమరుగైపోవడమే. ఒకసారి మనసు మార్చుకొని రూపాంతరమై నూతనమై రూపాంతరం చెందితే మరలా పాత పాపపు జీవితాన్ని పూర్తిగా మర్చిపోవాలి. గతించిన నూతన సంవత్సరాలలో తీసుకున్న నిర్ణయాల వలె కాకుండా ఈ నూతన సంవత్సరం సంపూర్ణంగా రూపాంతరం చెందేలా నిర్ణయం తీసుకుందాం. నా ప్రియ సహోదర సహోదరి, గొంగళ పురుగు లాంటి పాపపు జీవితం నుండి సీతాకోక చిలుక లాంటి పరిశుద్ధ జీవితాన్ని పొందేలా ప్రార్థన చేద్దాం. ఈ నూతన సంవత్సరంలో మా పాపపు జీవితాన్ని వదిలి నీ యందు నిలిచియుండులాగున రూపాంతరం పొందినట్లు సహాయం చేయి ప్రభువా అని ఆయన నామములో అడుగుతూ ముందుకు సాగిపోదాం. ప్రభు కృప ఈ సంవత్సరం అంతా తోడండి నడిపించునుగాక. ఆమేన్.